ఏంటంటే, గవర్నమెంట్ ప్రకటన చేసిన తర్వాత మేము మన ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ ముందుగా పెట్టడం జరిగింది. ఏంటంటే, this Singareni కాలరీస్ది ఒక హిస్టరీ కూడా ఆల్రెడీ మన సీతారామయ్య గారు చెప్పారు, మన కూనంనేని గారు కూడా చెప్పారు. సో ఇది ఆల్ ఓవర్ ఇండియాలో చూస్తే నైన్త్ నెంబర్ ఉండొచ్చు, కానీ అచీవ్మెంట్స్లో చూస్తే చాలా వన్ అమంగ్ ఫోర్మోస్ట్ అని చెప్పవచ్చు. చాలా అవార్డ్స్ ఈ సింగరేణి కాలరీస్కి వచ్చింది. ఇప్పుడు మనకి అనుమానం ఏంటంటే, మేము గుడ్డిగా ఏమైనా ప్రైవేటీకరణ అంటే అపోజ్ చేయడం లేదు. కొన్ని బేసిస్ ఉంది why we are opposing. ఎందుకంటే ఈ సింగరేణి కాలరీస్ లిమిటెడ్ ఈ ఎన్నో దశాబ్దాల నుంచి ఏం చేసింది, అచీవ్మెంట్ ఏంటి, మళ్ళీ ఈ ప్రైవేటీకరణ చేసిన తర్వాత అది మళ్ళీ చేయవచ్చా లేదా, మళ్ళీ వర్కర్స్ విజావీస్ వర్కర్స్ చూస్తే కూడా మనకి చాలా అనుమానం ఉంది. ఇప్పుడు చూస్తే ఈ కాలరీస్ వల్ల చుట్టుపక్కల గ్రామంలో చూస్తే కనీసం ఒక 34,000 మందికి చదువు లేని వాళ్ళకి మన వాళ్ళు చెప్పారు. ఈ ప్రైవేటీకరణ చేసిన తర్వాత ఓన్లీ లాభం గురించి ఆలోచన ఉంటుంది. ఈ విషయాల్లో వాళ్ళు ఆలోచన చేయరు. ఇంకా చూస్తే ఒక 45,000 మందికి సోషల్ సర్వీస్ ఈ మన సింగరేణి కాలరీస్ తరఫున చేయడం జరిగింది. అట్లా చాలా విషయాలు ఉంటుందండి. ఎందుకంటే ఈ గవర్నమెంట్ లేకుంటే ఈ పబ్లిక్ సెక్టర్లో ఉంటే ఇది కాంప్రహెన్సివ్ ఉంటుంది. కానీ ప్రైవేటీకరణ అయిన తర్వాత ఓన్లీ వన్ పాయింట్ ప్రోగ్రామ్ ఉంటుంది, లాభం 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 గురించి ఏమైనా దోపిడీ చేయవచ్చు, వర్కర్స్కి ఏమైనా నష్టం చేయవచ్చు. అందుకొరకు మన ఏఐటీయూసీ పార్టీ నిర్ణయం చేసింది ఏంటంటే, 5th July నుంచి కదండి, 5th July నుంచి మన ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. సో అంటిల్ లెస్ గవర్నమెంట్ క్లారిటీతో మేము చేయడం లేదు, will go back to అని చెప్తే అప్పుడే, లేకపోతే మన ఏఐటీయూసీ పార్టీ ఇంకా మొత్తం వర్కర్స్ కలిసి ఈ విషయం పైన చాలా పెద్ద ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు.